ఎన్ని యాక్ట్ ఏం చెప్తుందండి?
తీసేయడానికి telugu రాదు కానీ.
వర్క్ మ్యాన్కి ముందు ప్రయారిటీ, ఆ శ్రమశక్తి ఏదైతే ఉందో దాని డబ్బులు ఇచ్చిన తర్వాత మిగతా పేమెంట్ చేయాలని చెప్తుంది. మీరు జిఎస్టీ కడతారు 300 కోట్లు, బ్యాంక్ కడతారు 150 కోట్లు, బ్యాంకులకి ఏమో రీపేమెంట్ చేశారు 6,000 కోట్లు, రైల్వే కడతారు, ఎన్ఎండిసి కడతారు, అందరూ కడతారు. కట్టమని అన్నాం మేము, కట్టద్దు దాంట్లో 50 crores adjust చేయండి. అదర్వైజ్ చేత కదా మేనేజ్మెంట్ వదిలేసి వెళ్ళిపోమని అడుగుతుంది. Somebody will come. అరే శాలరీ కూడా ఇవ్వకపోతే మీరు ఎందుకంటే కంపెనీ అడగడం అవసరమా? సీట్లో కూర్చొని శాలరీ ఇవ్వాలంటే ఇది కరెక్ట్ కాదండి. ఇలా సీట్లు ఖాళీ చేయండి, డిపి వెళ్ళిపోయాడు రిజైన్ చేసి. ఎంతమంది రిజైన్ చేస్తారు? రిజైన్ చేయండి. నా పర్సన్ ఆయగా run the company. At least per day sales 3 crores మీరు పక్కన పెడితే 90 crores వస్తుంది. 90 crores full salary for all employees. కావాలని ఈ నెల ఎస్టర్డే దాకా మీరు 1525 crores sales చేసి కూడా ఈ 2 రోజులు కనీసం ఇంకో 300-400 కోట్లు వస్తుంది ఇవాళ రేపు. అయినా సరే మీరు శాలరీ మాకు ఇవ్వట్లేదంటే because of wantedly create problem. కాబట్టి మీరు మిమ్మల్ని ఆన్సర్ చేయమని చెప్పడం కాదు, మీరు యాజ్ ఏ వర్క్స్ ఇన్ఛార్జ్గా పైన మాట్లాడి మాకు ఎట్టి పరిస్థితుల్లో ఉండదు శాలరీ ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే దాన్ని ఎక్స్ప్లెయిన్ ఏం చెప్తే ఓపెన్ చెప్పాలి మేనేజ్మెంట్ పబ్లిక్ చేశారు.
సార్ అంతేకాదు సార్, చిన్న విషయం ఏంటంటే ఈ రోజు పిఎఫ్ అనే చట్ట ప్రకారం మేనేజ్మెంట్ కట్టాలి, కట్టట్లేదు. రెండవది, ఎంప్లాయీస్ తాలూకా కాంట్రిబ్యూషన్ తో ఏర్పడినటువంటి థ్రిఫ్ట్ సొసైటీ ఏదైతే ఉందో ప్రతి నెల కూడా కార్మికులు తమ డబ్బులను దాచుకున్న డబ్బుల్ని కూడా మేనేజ్మెంట్ కొల్లగొడుతుంది. ఇప్పటికీ 45 కోట్ల రూపాయలు ఈ రోజు మేనేజ్మెంట్ వాడుకున్న అడ్డంగా. కాబట్టి ఇంత చీప్ పాలిటిక్స్ లోకి ఇంత దిగజారిపోయినటువంటి మేనేజ్మెంట్ ఎక్కడ చూడలేదండి. ఎందుకంటే ఎంప్లాయీస్ తాలూకా డబ్బులను వాడుకునే హక్కు ఎవరిచ్చారండి? మరి పోలీసులు పెట్టేసి మేనేజ్మెంట్ ని బొక్కలు చేయొచ్చు కదా, ఎందుకు తగ్గట్లేదు? ఎందుకంటే మా డబ్బులు, అది మా డబ్బులు అండి.
దొయ్యాలా?
ఎంప్లాయీ తాలూకా పిఎఫ్ డబ్బులు అనేది ప్యూర్లీ మా డబ్బులు.
ఆ డబ్బులు తీసుకున్న వాళ్ళ మేనేజ్మెంట్ అరెస్ట్ చేయాలి,
మన కటింగ్ అయిన డబ్బులు కూడా ఎంప్లాయీ మేనేజ్మెంట్ వాడుకునే హక్కు లేదు.
అరెస్ట్ చేయాలా, కేసు పెడదాం మేనేజ్మెంట్.
వాడుకునే హక్కు లేనప్పుడు ఎందుకు మేనేజ్మెంట్ ని ముద్దాయిగా ఫిక్స్ చేయట్లేదు? ఈ రోజు పోలీసులు పెట్టి పారకాస్తున్న మేనేజ్మెంట్ మా డబ్బులు ఏవైతే దాచుకునేటప్పుడు కొల్లగొడుతున్న మేనేజ్మెంట్ ని ఎందుకు పోలీసులు అరెస్ట్ చేయట్లేదు?
థ్రిఫ్ట్ సొసైటీలో మాట్లాడండి,
ఇది వాస్తవం కాదా? ఇది వాస్తవం కాదా?
సిపి గారికి చెప్పండి.
45 కోట్లండి గత 4-5 నెలల నుండి పిఎఫ్ ఈ రోజు ఎంప్లాయీస్ అలాస్ అయిపోతున్నారు, loans రావడం లేదు.
Loans all loans are closing.
ఒక పక్క శాలరీస్ ప్రతి employees loan రావట్లేదు.
One side you are not giving salary, other side అవసరాలు తీర్చుకోలేకపోతున్నారు.
మరి ఎన్నేడుగా మేనేజ్మెంట్ ఈ రోజు అయితే పోలీసులు పెట్టి అదే యాజమాన్యం పోలీసులు పెట్టి యాజమాన్యాన్ని అరెస్ట్ చేసే కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది.
కామ్రేడ్స్ ఆగాలి ఆగాలి.
ఎందుకంటే ఎంప్లాయీస్ డబ్బులు కాబట్టి ఇంత దిగజారిపోవాలండి. ఎప్పుడు ప్రపంచంలో ఏ మేనేజ్మెంట్ కూడా ఎంప్లాయీస్ దాచుకున్న డబ్బులు కొల్లగొట్టలేదు, కానీ ఈ మేనేజ్మెంట్ కొల్లగొట్టింది. కాబట్టి ఇన్ని దుర్మార్గాలు పాల్పడుతున్న మేనేజ్మెంట్ ఏం ఆన్సర్ చేస్తే మీరు చేయండి సార్. మీ చేతిలో లేకపోవచ్చు, కానీ టాప్ మేనేజ్మెంట్ ఉండొచ్చు.
ప్లాంట్.
ట్రాన్స్ఫర్ చేయాలి. ఎంప్లాయీ రోజు ఒక్కొక్కరు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని మీరు అడ్రస్ చేయాలి. ప్రాపర్ టైంలో అడ్రస్ చేయకుండా ఏదో ఒక రోజు బరస్ట్ అవుతుంది. ఎవరి చేతుల్లో ఉండదు అది.
పోలీసులు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది లోపల?
దయచేసి మీరు పై దృష్టి తీసుకెళ్లి పై యాజమాన్యం ఒప్పిస్తారా, కన్విన్స్ చేస్తారా? కానీ ఇలాంటి పద్ధతులు ఫ్యూచర్ లో జరగకుండా చూడాల్సిన బాధ్యత మీకు ఉంది. ఎందుకంటే వర్క్ షెడ్ కాబట్టి.
Don't forget to like, subscribe and share the videos.